సృష్టి అనే ప్రకృతి ఒడిలో సేద తీరే మనం, సృష్టి ఉన్నంత కాలం వరకు, మనం బ్రతుకుండే వరకు మనల్ని పరవశింపజేసే వాయువే సంగీతం. అలా సంగీత సాగరంలో సమ్మోహ శక్తికి పీఠం వేసిన వారు మన తెలుగువారు. అందులో ముఖ్యంగా ఘంటసాల సంగీత లోకానికి దృఢమైన పునాది వేసినారు. అదే పునాది మీద బహుభాషలతో అద్భుత రీతిలో తారాస్థాయికి సంగీత సామ్రాజ్యాన్ని, సంగీత సౌధాన్ని నిర్మించి ప్రపంచ స్థాయికి తీసుకెళ్లిన మహాన్ వ్యక్తి శ్రీపతి పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం గారు. సంగీత సాగరంలో స్వరమాంత్రికుడు, స్వరలయకారుడు, స్నేహజీవి, చిరునవ్వుతో చిన్న పెద్ద అనే భేదం లేకుండా మనసును గెలిచిన గాయకుడు. ఎంతటి కష్టాన్నైనా మరిపింపజేసే ఆయన మధురమైన పాటలు వింటూ బ్రతికేస్తామనేవారు చాలామంది. అలా ఎంతోమంది సంగీత ప్రియులు అలా మరిచిన మరుపురాని మహానుభావుడు. మనకు మరుపురాని వారిలో ఒకరిగా ఉండే మనిషి అంటే అతనే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం.
ఇది రాజేశ్వర గారు కంపోజ్ చేసిన పాట.
పసిపిల్లల చేష్టలతో అందరినీ అలరించే మాటలు, పాటలు, వినసొంపైన సంగీతాన్ని ఆయన స్వరాభిషేకంగా కలమ్మ తల్లికి ముద్దు బిడ్డగా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఒక్క మహానుభావుడే ఆ బాలసుబ్రహ్మణ్యం గాన గంధర్వుడు.
ఆయన మామూలుగా ఎలా పాడతారంటే, రావోయి చందమామ.
ఎప్పుడైనా ఎక్కడైనా పాడుతా తీయగా అనే గాయకుడు మన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం. ఎస్పిబి అంటే శ్రీపతి పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం గారు జూన్ 4, 1946లో జన్మించి సెప్టెంబర్ 25, 2020లో గతించినారు. ఆయన పాడిన పాటలకు ఎంతో ప్రేక్షక ఆదరణ. ఇప్పటికీ ఆయన లేకున్నా ఆ మరుపురాని గీతాలు ఎన్నో మరెన్నో. అలా రోజుకొక్కటి చొప్పున వింటే కూడా ఈ మన జన్మ సరిపోదు. కారణం ఆయన పాడిన పాటలు సుమారు 36,000 నుండి 46,000 వరకు పాడడం గమనార్హం. అలా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఒక గాయకుడుగా, ఒక సంగీత దర్శకుడుగా, నిర్మాతగా, నటుడుగా, వ్యాఖ్యాతగా, డబ్బింగ్ ఆర్టిస్ట్గా మనకు తెలిసిన ఎస్పిబి ముద్దుగా బాలు అని పిలుస్తారు.
మన తెలుగువాడిగా ఎన్నో భాషలలో పాడిన ఏకైక నేపథ్య గాయకుడు. ఏ భాషలో పాడితే ఆ భాషవాడిగా అందరివాడు మన బాలసుబ్రహ్మణ్యం. బాలసుబ్రహ్మణ్యం మొట్టమొదటిసారిగా 1969లో పాడడం జరిగింది. తెలుగు, తమిళ, హిందీ, మలయాళం, కన్నడం ఇలా 16 భాషలో నేపథ్య గాయకుడిగా, వ్యాఖ్యాతగా, ఆణిముత్యాలాంటి సంగీతమంచిన సంగీత దర్శకుడిగాను పేరు ప్రఖ్యాతిగాంచినది అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా మన భారతదేశ చరిత్రలోనే అన్ని పాటలు పాడిన ఒకే ఒక్క గాయకుడు, నేపథ్య గాయకుడు అదే మన బాలసుబ్రహ్మణ్యం గారు. అలా ఎన్నో పాటలు ఎన్నో విధమైన భాషలలో ఆయన పాటలు ప్రతిరోజు ఏదో ఒక నోట వింటూనే ఉంటాం. ప్రతిరోజు ఎవరైనా డ్రైవింగ్ చేయడం కావచ్చు, ఎవరైనా మంచి మూడు ఉండాలనుకున్నప్పుడు, ఎవరైనా దుఃఖానికి బాధలో ఉన్నప్పుడు కూడా ఆయన పాటలు వింటూ సంతోషాన్ని, దుఃఖంగా ఉండే విషయాన్ని ఆనందంగాను ఎంతోమంది ఆయన పాటలతో మైమర్చిపోయే రోజులు ప్రతి రోజులు, అలా సంవత్సరాలు, అలా జన్మ జన్మలుగా ఆయన పాటలు ఎప్పటికీ మర్చిపోలేని విధంగా ఉంటాయి. అది ఆయన పాడిన ఒక రీతి కావచ్చు, ఆయన ప్రజెంట్ చేసే విధానం కావచ్చు, ఎవరికి వారిగా ఆయా వాయిస్లో ఎవరికి ఏ హీరోకి ఎలా పాడాలో అలా పాడే ఒకే ఒక్క ఏకైక గాయకుడు మన బాలసుబ్రహ్మణ్యం. మన భారతదేశ సంస్కృతి ప్రకారం మన హిందూ దేవతల్లో ఎంతమంది ఉన్నారో సుమారుగా అంతమందికి అన్ని దేవుని పాటలు పాడిన ఏకైక వ్యక్తిగానే చెప్పుకోవచ్చు. ఆయనే మన బాలసుబ్రహ్మణ్యం అని. అలా ఆయన పాడిన పాటలు ఎన్నో మరెన్నో, అందులో ప్రేమ గీతాలు, భక్తి గీతాలు, దుఃఖమైన పాటలు, ఇలా ప్రతి పాటలని ఆయన ప్రజెంట్ చేసే విధానం అందరినీ అదే లోకానికి తీసుకొని పోతుంది. అంటే అందుకు ఆయన జన్మ జన్మల ప్రతి ఒక్కరికి సంబంధం ఉండే అని రీతిలో ప్రతి ఇంటిలో ఆయన పాటలు ఉంటాయి కనుక ఆయన మన అందరి వాడు. ఆయనే గాన గంధర్వుడు. ఆయన ఇమిటేట్ చేయని వారు, ఆయన పాడని పాటలు, ఆయన లేని విధానాలు ఎంతోమందికి కష్టం కలిగించే విషయంగా, అంటే ఆయన లేకుంటే మాకి ఆ పాట వద్దు అనే విషయాలలో ఎంతోమంది బాధపడిన వారు ఉన్నారు. కారణం, ఆయన పాడితేనే బాగుంటుంది, ఆయన చేతనే పాడించాలా అనే హీరోలు చాలామంది. అందుకు కొంతమంది బాధపడిన వారు కూడా ఉండొచ్చు. అందులో చాలామంది చాలా రకాలుగా ఆయనకు దగ్గర అయిన వాళ్ళు ఉండొచ్చు. ఇలా ఎవరికి కూడా ఆయన ఏ విధమైన నొప్పి లేకుండా అందరినీ ఒకే విధంగా అందరికీ అవకాశాలు ఇచ్చే రీతిలో ఆయన ఉన్నాడు అనేదానికి పాడుతా తియ్యగా అనే ప్రోగ్రాంలో ఎంతో మందిని ఆయన తీర్చిదిద్ది ప్రాయోజకులు చేసినందుకు ఇప్పుడు మనం ప్రత్యక్షంగా చూస్తున్న ప్రతి సింగర్ ఆయన శిష్యరికంలోనే పాడి గెలిచిన వారు అనుకోవచ్చు. ఆయన చేసిన ఆ కృషి పాడుతా తియ్యగా.